Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ ఫ్లిప్‌కార్ట్ తన ప్లాట్ఫామ్లో పనిచేస్తున్న చిన్న వ్యాపారులకు పెద్ద ఊరట కలిగించే డెసిషన్ తీసుకుంది. అంటే 1000 రూపాయల కంటే తక్కువ ధర ఉన్న అన్ని ఉత్పత్తులపై ఇకపై ఎటువంటి కమిషన్ వసూలు చేయబోమని ప్రకటించింది. ప్రస్తుతం ఆన్లైన్ మార్కెట్లో చూస్తే పోటీ ఎక్కువైపోవడంతో చిన్న వ్యాపారులు తక్కువ లాభాలతోనే పనిచేయాల్సి వస్తోంది. ఇలాంటి సిచ్యుయేషన్స్లో ఫ్లిప్‌కార్ట్ తీసుకున్న ఈ నిర్ణయం వారికి మరింత సహాయకరంగా మారే ఛాన్స్ ఉంటుంది. ఈ విధానం ఫ్లిప్కార్ట్తో పాటు దాని అనుబంధ సంస్థలైన షాప్సీకి కూడా సమానంగా వర్తిస్తుందని ప్రకటించింది. ఈ కొత్త నియమాలతో విక్రయదారులకు ముఖ్యంగా లాభం కలిగేది మాత్రం వ్యాపార నిర్వహణ వ్యయాలు తగ్గడమే. ఇప్పటి వరకు చిన్నగా ఉన్న ఉత్పత్తులపై కూడా కమిషన్ ఉండటం వల్ల లాభాలు తగ్గి ఉత్పత్తులను తక్కువ ధరలకు విక్రయించడం కష్టంగా మారేది. ఇప్పుడు కమిషన్ పూర్తిగా రద్దు చేశారు కాబట్టి అక్కడ వ్యయం తగ్గి విక్రయదారులు మరింత సరసమైన ధరలకు ఉత్పత్తులు వినియోగదారులకు అందించగలరు. ఇక ఫ్లిప్‌కార్ట్ అంచనా ప్రకారం చూస్తే కమిషన్ తొలగింపుతో విక్రయదారుల ఖర్చులు దాదాపుగా 30% వరకు తగ్గే ఛాన్స్ ఉంది. ఇది చిన్న వ్యాపారులు తమ వ్యాపారాన్ని విస్తరించేందుకు పెద్ద సహాయమే అవుతుంది. మరి ఇటీవల కాలంలో ఆన్లైన్ మార్కెట్లో ప్రవేశించే చిన్న వ్యాపారులు లేదా స్టార్టప్లు సంఖ్య పెరుగుతూ వస్తుంది. అయితే వీటిలో చాలామంది ప్రారంభంలోనే అధిక ఖర్చులు, కమిషనే కానీ రిటర్న్ ఛార్జీలు వంటి కారణాల వల్ల ఇబ్బందులు పడి వెనుకడుగేస్తున్నారు. మరి ఫ్లిప్‌కార్ట్ తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికైతే మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉత్పత్తులను మార్కెట్కు తీసుకురావడం కూడా ఈజీ అవుతుంది. ఇక ఫ్లిప్‌కార్ట్ ప్రకారం స్థానిక బ్రాండ్లు డిజిటల్ మార్కెట్లో మరింత వేగంగా ఎదగాలి. వ్యాపారంలో నిలదొక్కుకోవటానికి కావాల్సిన సహాయాన్ని అందించాలని ఈ జీరో కమిషన్ విధానం లక్ష్యంగా పెట్టుకుంది. ఎంఎస్ఎంఈ రంగం ప్రస్తుతం దేశ జీడిపిలో దాదాపు 30% వాటా కలిగి ఉండటాన్ని గుర్తు చేసిన ఫ్లిప్‌కార్ట్ ఈ రంగం అభివృద్ధికి డిజిటల్ ప్లాట్ఫామ్ల సహకారం ఎంతో కీలకమని పేర్కొంది. చిన్న వ్యాపారులు ఎదిగితేనే దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుందని కూడా ఫ్లిప్‌కార్ట్ సంస్థ భావిస్తోంది. Flipkart senior vice president Saket Chaudhary కూడా మాట్లాడుతూ చిన్న వ్యాపారులు డిజిటల్ మార్కెట్లో అడుగు పెట్టడంలో ఎదుర్కొనే ఆర్థిక ఇబ్బందులను తగ్గించడమే మా లక్ష్యం. ఈ విధానం వల్ల స్థానిక బ్రాండ్లు మరింత ధైర్యంగా ముందుకు వచ్చి రావడానికి ఛాన్స్ ఉంటుంది. వినియోగదారులు కూడా తక్కువ ధరలకు మంచి ఉత్పత్తులను పొందగలరన్నారు. మరి ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల ప్లాట్ఫామ్లలో ఉత్పత్తుల సంఖ్య పెరుగుతుంది, పోటీ కూడా పెరుగుతుంది. వినియోగదారులకు మరింత ఎంపికలు అందుబాటులోకి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. చిన్న వ్యాపారులు తమ ఖర్చులు నియంత్రిస్తూ మార్కెట్లో నిలబడడానికి ఇది మంచి అవకాశంగా చెప్పొచ్చు. మొత్తం మీద ఫ్లిప్‌కార్ట్ తీసుకున్న ఈ జీరో కమిషన్ నిర్ణయం అయితే విక్రయదారులకు, వినియోగదారులకు, డిజిటల్ మార్కెట్ అందరికీ సమానంగా ఉపయోగపడే కీలక అడుగుగా అయితే చెప్పొచ్చు. మరి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.